రవితేజ గారు అమితాబ్ బచ్చన్కి వీరాభిమాని. ఆయన బాడీ లాంగ్వేజ్ తీసుకోరు, డైలాగ్ డెలివరీలో ఎక్కడో చోట వాడతారు. నేను ఎవరు ఏమన్నా, ఆల్రెడీ ఉన్నాడు కదా నువ్వు ఎందుకన్నా, నువ్వు పో అన్నా, నేను రవితేజ గారి ఫ్యాన్నే. ఆయన చెప్పినట్టుగా నేను చెప్పట్లా, నా బాడీ లాంగ్వేజ్లోకి రవితేజ గారి చిన్న చిన్న స్టైల్స్ ఉంటాయి కదా, ఆ పంచ్ అప్పుడు కానీ, పంచ్ డైలాగులు వేసేటప్పుడు కానీ, ఆ వాకింగ్ స్టైల్స్ కానీ ఏవైనా చిన్నది తీసుకుంటా. బట్ కనిపించేది నీకు అమర్దీపే, కానీ ఎక్కడో తెలియని ఒక రవితేజ గారి చిన్న మిక్స్ అయితే నేను తీసుకుంటాను ఆబ్వియస్లీ. అంతెందుకు డార్లింగ్, తమిళనాడు మొత్తం రజనీకాంత్నే ఫాలో అవుతున్నారే, ఆయన స్టైల్నే ఇప్పటికీ ఫాలో అవుతున్నారే ఎంతోమంది. ఎందుకంటే లెజెండరీస్ are legendaries, ఎప్పుడు తప్పు కాదు. ఎందుకంటే ఒకరి మార్గంలో నడవడం తప్పు కాదు, అదే మార్గంలో ఆయన ఎలా ఉంటే అలానే పోవడం తప్పు. ఆయన చూపించిన మార్గాన్ని ఎంచుకొని ఓకే చిన్న చిన్న చేంజెస్ చేసేసుకుంటూ మన బాడీ లాంగ్వేజ్ని కొత్తగా అలవాటు చేస్తా. చూస్తావుగా చందు, చాలా ఉంది చెప్పాను కదా.